Hi friends, welcome to our channel. ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్తుంది. రాజ్ కూడా ఆఫీస్కి అయితే వెళ్తాడు. తీరా ఆఫీస్కి వెళ్ళాక స్టాఫ్ అందరూ కూడా అసలు ఆఫీస్కి వచ్చారా లేకపోతే బయట ఏదో పార్టీకి వచ్చారా అన్నట్టుగా ఎవరికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బిహేవియర్ చేయటంతో ఒక్కసారిగా రాజ్ అందరికీ మీటింగ్ అయితే తీసుకుంటాడు. ఇక ఆఫీస్లో మంచిగా ఉన్నప్పుడు వాళ్ళ శాలరీస్ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎందుకు శాలరీస్లో వీళ్లకు హైక్ రావటం లేదని ఇటువంటివన్నీ కూడా క్లూలంకేషంగా చెప్పడంతో ప్రతి ఎంప్లాయ్ కూడా, సార్ మీరు ఇంత స్ట్రిక్ట్గా ఉన్నారు, అందుకని మేము కూడా అప్పుడు అంత బాగా వర్క్ చేశాం. కానీ రాహుల్ సారు అసలు ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే కానే కాదు. అసలు ఒక్కొక్క రోజు అయితే ఆఫీస్కి పూర్తిగా వచ్చేవాళ్ళే కాదు. మాకు కూడా అసలు ఇది ఆఫీసేనా, రాహుల్ సార్ ఎందుకు ఇలా బిహేవియర్ చేస్తున్నారనిపించేది. కానీ బాస్ని ఎదిరించలేం కదా, బాసే ఇక ఆడుకుంటుంటే మేము కూడా ఇంతకాలం అలానే ఆడుకున్నాం సార్, కానీ ఇంతకాలం తప్పు చేశాం, సారీ సార్, నిజంగా సారీ. ఇక నుంచి మీరు చెప్పినట్టుగానే ఇండివిజువల్గా అందరం కూడా వర్క్ చేయటం స్టార్ట్ చేస్తాం సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పటికే కంపెనీ చాలా వరకు నష్టాల్లో ఉంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను అంతా కూడా చెక్ చేసి మీ అందరికీ వర్క్ ఏంటి అన్నది మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను అని అనగానే, ఓకే సార్ thank you అని చెప్పేసి అందరు ఎంప్లాయీస్ కూడా రాజ్కి మరోసారి సారీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజ్ సిస్టమ్ ముందు కూర్చోగానే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తున్న మార్పులను చూసి షాక్ అయిపోతాడు. ఒకప్పుడు ఎంతోమంది కంపెనీలు ముందుకు వచ్చి టైఅప్ అయ్యి ఇక వీళ్ళ డిజైనర్సే కావాలి, వీళ్ళ డిజైన్సే కావాలి అనుకున్న బడా బడా కంపెనీలు అన్నీ కూడా 100 కోట్లు ఇచ్చిన కంపెనీలు సైతం వెనక్కి వెళ్ళిపోవటంతో రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే అప్పుడు కావ్య అన్న మాటలే రాజ్కి గుర్తుకు వస్తాయి. ఆ రోజు కావ్య చెప్పింది, రాహుల్ లాంటి వాడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్తే కంపెనీని పతనం చేసేస్తాడు అని చెప్పి. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరూ వినలేదు. ఆఖరికి నేను కూడా వాడిని నమ్మి కంపెనీకి పంపించినందుకు తిరిగి వాడు ఇంత నష్టం చేస్తాడా, వాడు చేసిన దాంట్లో నష్టమెంతో మోసమెంతో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నేను నా మీద అందరూ నమ్మకం పెట్టుకున్నారు. ముఖ్యంగా తాతయ్య నానమ్మ. తాతయ్య స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ముందుకు రావడం లేకపోతే చెప్పరు, కానీ చాలా బాధపడతారు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, మళ్ళీ కంపెనీ గ్రాఫ్ని నిన్ను పైకి లేపి తీరాల్సిందే అని చెప్పేసి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క కావ్య అయితే ఆఫీస్కి వెళ్తుంది కదా. ఇక తన బాస్ అయితే, అమ్మా నీ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయమ్మా, ఈసారి మన కంపెనీ వాళ్ళు ఒక పెద్ద కంపెనీతో టైఅప్ కాబోతున్నారు. మన కంపెనీ పెద్ద కంపెనీలతోటి ఛాలెంజ్ చేయబోతుంది. వాటి గురించి డిజైన్సే మనకి మూలం. ఈ డిజైన్స్ కనుక వాళ్ళకు నచ్చినట్టయితే మన కంపెనీ నీ రాక వేళ విశేషంతో చిన్న కంపెనీ కాస్త పెద్ద కంపెనీగా మారబోతుంది. అవతల పెద్ద పెద్ద కంపెనీలతో కూడా మనం సమానంగా ముందుకు వెళ్ళొచ్చు. నువ్వు డిజైన్స్ అన్నీ కూడా త్వరగానే ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, నీకు ఆఫీస్కి రావటం ఇష్టం లేకపోతే, ఆఫీస్లో నీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే నీవు ఇంట్లోనైనా సరే డిజైన్స్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి వేసుకుని వస్తావా అని అనగానే, నా వీలైనంత వరకు తప్పకుండా నేను ట్రై చేస్తాను సార్, మీరు అన్నట్టుగా ఇంట్లో అయినా సరే నా బెస్ట్ ఇవ్వటానికే నేను ట్రై చేస్తాను అని చెప్పేసి కావ్య అయితే అనుకుంటుంది. కావ్య తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కంపెనీల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే రాజ్కి కంపెనీ గురించి ఆలోచించేసరికల్లా ఇక సామంత్తో మాట్లాడిన మాటలు పదే పదే గుర్తుకు వస్తూ ఉంటాయి. రాజ్ ఆఫీస్కి వచ్చే ముందే సామంత్ కంపెనీ వాళ్ళు రాజ్ దగ్గరికి వచ్చి, ఏంటి ఈ కంపెనీ కొన్ని రోజుల్లో ఉంటుందనుకుంటున్నావా? పూర్తిగా మూతపడబోతుంది. ఎందుకంటే నీ కంపెనీ షేర్స్ అందరూ కూడా, నీ కంపెనీ దగ్గర వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చేశారు. నా డిజైన్సే కావాలి అని చెప్పేసి ఒకరికొకరికి పోటీ పడుతున్నారు. ఇంకొద్ది రోజుల్లో ఇంకొన్ని టెండర్లు పడితే కొత్త టెండర్స్ కూడా నాకే వస్తాయి. ఇక నీ కంపెనీ మూసుకొని వెళ్ళిపోవలసిందే అని చెప్పేసి సామంత్ కంపెనీతోటి స్వరాజ్ కంపెనీ ఓడిపోబోతుంది అన్న మాటల్ని ఇంకా బాగా బాధ వస్తూ ఉంటాయి. ఇక తను అనామిక బాయ్ ఫ్రెండ్ అని తెలియకపోయినప్పటికీ కూడా జస్ట్ సామంత్ కంపెనీ అనుకుంటూ ఉంటాడు మన రాజ్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా కావ్య కంపెనీ కోసం డిజైన్స్ వేయాలి అనుకుంటూ ఉంటుందా? కంపెనీ గురించి డిజైన్స్ వేయాలి అనుకుంటే ఏం జరుగుతుంది? డిజైన్స్ అన్నీ వేస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటుంది చీకట్లో. రాజ్ కూడా బెడ్రూమ్లో కూర్చుని డిజైన్స్ వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కనకం వచ్చి, ఏంటమ్మా కావ్య ఇంకా నిద్రపోలేదా అని అనగానే, లేదమ్మా, నేను డిజైన్స్ ఏమి వేయాలా, డిజైన్స్ ఎలా వేస్తే కంపెనీకి నచ్చుతాయా అని ఆలోచిస్తున్నాను అని అనగానే, నీ ఆలోచనలు కంపెనీ మీద లేవమ్మా, నీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయో నువ్వు వేసిన డిజైన్ మీదే కనిపిస్తున్నాయి, ఒక్కసారి చూడు అని అనగానే కావ్యరాజ్ ఇద్దరి కూడా దగ్గరగా ఉన్న ఫోటోని అయితే డిజైన్ అయితే వేస్తుంది డ్రాయింగ్ కావ్య. ఒక్కసారిగా కనకం చెప్పిన తర్వాత కావ్య వేసిన డిజైన్ తన డిజైన్ కాదు అని, తన భర్తను తనను డిజైన్ వేసింది అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీ మనసంతా అల్లుడు గారి మీద ఉందని నాకు అర్థమవుతుందమ్మా కావ్య. నువ్వు పై పైకి మాత్రమే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అని, ఉద్యోగం చేయాలని ఈ రకంగా మొండికేస్తూ వచ్చావు. కానీ నీ మనసులో ప్రేమను మాత్రం ఎవ్వరూ నీ భర్త మీద నుంచి తొలగించలేరమ్మా. అదే భార్యాభర్తల అనుబంధం అంటే, అదే ఆ పవిత్రమైన పెళ్లికి ఉన్న బంధం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మ అది కాదు అని అనగానే, బెట్టు చెయ్యొద్దమ్మా కావ్య, అల్లుడు గారితో వీలైనంత త్వరగా కలవాలి అని నీ మనసు చెప్తుంది.
నువ్వు అన్నీ కూడా మంచే చేస్తావని నాకు తెలుసు. కాబట్టి నీ కాపురంలో నేను వేలు పెట్టాలి అనుకోవటం లేదు. అలా అని బెట్టు చేయమని కూడా చెప్పటం లేదు. నీ కాపురం ఎలా జరిగితే ముందుకు వెళ్తే నువ్వు సంతోషంగా ఉంటావో ఆ రకంగా నువ్వు అడుగులు వేయాలని. ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే భారం అనుకోకూడదమ్మా. నువ్వు నాకు ఎంతకాలం ఈ అల్లుడు గారితో ఉన్నా ఇష్టమే, కానీ నువ్వు ఇక్కడ పుట్టింట్లో ఉన్నా నీ ఆలోచనలన్నీ నీ మెట్టింటి మీదే ఉన్నాయి. దాని గురించి నేను మాట్లాడుతున్నాను, అర్థం చేసుకుంటావనుకుంటున్నాను అని చెప్పేసి కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య డిజైన్స్ అన్నీ కూడా మర్చిపోయి రాజు గురించి ఆలోచిస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. ఇక మరోపక్క రాజ్ కూడా డిజైన్స్ వేస్తూ వేస్తూ వేస్తున్నాడు అనుకుంటాడు తప్ప చివరాఖరికి రాజ్ కూడా కళావతి డ్రాయింగ్ వేయటంతో ఏంటి ఇంతకాలం నా బ్రెయిన్ నా హార్ట్ ఈ రెండు కూడా కళావతి గురించి ఆలోచిస్తున్నాయా, నేను నా కళావతిని పక్కన పెట్టేశాను అని అనుకున్నాను, కానీ నేను నోటితో మాట్లాడుతున్నాను కానీ నా మనసు నా మైండు ఈ రెండు కళావతి గురించి ఆలోచిస్తున్నాయని ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి వాటన్నిటినీ పక్కన పెట్టేసి రాజ్ కూడా నిద్రపోతాడు. ఇక మార్నింగ్ మళ్ళీ రాజు ఆఫీస్కి వెళ్ళంగానే ఎంప్లాయీస్ అందరితోనూ కూడా వీలైనంత బెస్ట్ డిజైన్స్ కావాల్సి వస్తుంది, సామంత్ కంపెనీ వాళ్ళతోటి మనం పోటీ పడుతున్నాం అని చెప్పేసి రాజు అయితే చెప్పడం జరుగుతుంది. మరోపక్క కావ్య వచ్చేసేసి ఈ రకంగా అయితే ఆఫీస్కి వెళ్తుంది. ఇంట్లో ఉంటే బ్రెయిన్కి మళ్ళీ మార్పు వస్తుంది, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ వర్క్ మీద కాన్సన్ట్రేషనే ఉంటుంది అని చెప్పేసి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళేసరికి ఇక అక్కడ ఆఫీస్ మేనేజర్ అని ఎవరైతే ఉన్నారో ఆయన అనామికతో మాట్లాడుతూ ఉంటాడు. అనామిక అలానే సామంత్ కంపెనీ సామంత్ కూడా అక్కడే ఉంటాడు. వీళ్ళ ముగ్గురు మాట్లాడడం చూసుకుంటుంది కావ్య. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోవడంతో కళావతి ఏమీ మాట్లాడుకోకుండా వేరే పెద్ద కంపెనీ అంటున్నారు, అనామిక వచ్చేసేసి ఇతనితో మాట్లాడుతుంది, ఏంటిదంతా కూడా అని అనుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ వాళ్ళు ఎవరు అని అనగానే అదేంటి మనం వర్క్ చేస్తున్నది సామంత్ కంపెనీ వాళ్ళ దగ్గరే కదా, సో ఆయనే మన డైరెక్టర్, కాకపోతే ఇక్కడికి రావటం లేదు అంతే అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కావ్య వచ్చిందని తెలుసుకొని వాళ్ళు ఫ్రంట్ డోర్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ డోర్ నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వాళ్ళు బ్యాక్ సైడ్ డోర్ వైపు నుంచి వెళ్ళిపోవటం కూడా కావ్య గమనిస్తుంది. అమ్మ కావ్య, నీ గురించే వెయిట్ చేస్తున్నానమ్మా, మరి కాసేపట్లో టెండర్లు ఉన్నాయి, టెండర్కి వెళ్ళాలి, నీ డిజైన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, అయిపోయిందా డిజైన్స్ అని చెప్పేసి అనగానే ఆ అయినాయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా అయినాయి అని చెప్పిన తర్వాత అతనికి డిజైన్స్ ఇవ్వాలి అంటే కావ్యకు వచ్చేసేసి మనసుకి ఒప్పుకోదు.
ఎందుకైనా మంచిది అని కొంచెం దానిలో కొంచెం వరకు ఫినిషింగ్ ఉంది, ఆ ఫినిషింగ్ వేసిన తర్వాత నేనే మీకు మెయిల్ చేస్తాను అని అనగానే, త్వరగా అమ్మా ఇంకో 2-3 అవర్సే ఉంది, మన బాస్ వాళ్ళు ఊరుకోరు, మనం అర్జెంటుగా టెండర్ వేసుకోవాలి కదా, 2-3 అవర్స్ కల్లా నీ వర్క్ని ఫినిష్ చేసేసేయ్ అని అనగానే ఓకే అని చెప్పేసేసి ఇక మన కావ్య కూడా చెప్తూ ఉంటుంది. ఆలోచనలో ఉంటుంది, అసలు అప్పు ఏంటి, ఇతనితో ఉండడం ఏంటి, అనామిక ఏంటి, ఇతనితో ఉండటం ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండగా అదే టైంలో కరెక్ట్గా అప్పు కూడా కాల్ చేయడంతో ఆ అప్పు చెప్పు అని అనగానే, అవునక్క అమ్మకు ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు అనింది, ఆఫీస్లో అంతా బాగానే ఉందా అని అనగానే, బాగానే ఉంది అప్పు, నేను ఒకటి అడుగుతాను చెప్పు, ఈ మధ్యకాలంలో అనామిక మళ్ళీ మీ లైఫ్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఏమైనా క్రియేట్ చేసిందా? అనామిక మీ మధ్య మళ్ళీ ఏమైనా పుల్లలు పెట్టాలనుకుంటుందా? ఇంతకాలం నేను ఏమైనా ఫీల్ అవుతానని నా లైఫే బాగోలేదని చెప్పటం ఏమైనా మానేశావా అని అనగానే, ఆగక్క క్వశ్చన్స్ వేస్తున్నావు, ఆన్సర్ చెప్పే టైం కూడా నాకు ఇవ్వటం లేదు అని అనగానే, కాదే నాకు అనామిక కనిపించింది, అందుకోసమే చాలా భయం అనిపించింది, మళ్ళీ మీ ఇద్దరి లైఫ్లోకి ఏమైనా వచ్చిందేమోనని చెప్పి అని అనగానే, మాకు కూడా రోడ్డు మీద వెళ్ళినప్పుడు కనిపించిందక్క, ఎవడో సామంత్ అంట, వాడితోటి బాగా ఫ్రెండు ఫ్రెండు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పేసి నా స్టేటస్సే మారిపోయిందని రెచ్చిపోయింది. సామంత్ స్టేటస్ మారిపోవటం కాదు, రోడ్డున పడతాడు అని వార్నింగ్ ఇచ్చాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మన అప్పు అప్పు నేను మళ్ళీ ఫోన్ చేస్తాను పెట్టే అప్పు అని చెప్పేసి అనగానే కావ్య శ్వేతకైతే ఫోన్ చేస్తుంది. మేడం చెప్పండి మేడం, మీరు నాకు ఫోన్ చేయటం లేదు, నాకు చాలా బాధ అనిపించింది అని అనగానే, ఆఫీస్లో అసలు ఏం జరుగుతుంది శ్వేత అని చెప్పేసి అడగంగానే ఇక డిజైన్స్ గురించి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా టెండర్ వేయాలి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక సామంత్ కంపెనీ టెండర్కి వేయవలసిన డిజైన్స్ అన్నీ కూడా కళావతినే వచ్చేసేసి మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపున టెండర్ అయితే వేస్తుంది. టెండర్ వేసిన తర్వాత సామంత్ కంపెనీ వాళ్లకు నార్మల్ డిజైన్స్ వేసి దెబ్బ కొడుతుంది. ఆ డిజైన్సే బంగారం అనుకొని ఇక సామంత్ స్వరాజ్ తోటి పోటీకి రావటం, ఆ తర్వాత టెండర్స్ వచ్చేసి అటు సామంత్కి కాదు ఇటు రాజ్కి రాలేదు అని అనగానే అందరూ ఎవరికి వచ్చిందని అనుకుంటూ ఉంటే ఇక చివరాఖరుకు కావ్యకి వచ్చింది అని చెప్పడం, కావ్య మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని అనుకుంటూ ఉండగా కానీ ఆ డిజైన్స్ అన్నీ కూడా నా భర్తకే వెళ్తాయి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపున తను వేసింది, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపున కాదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అనామిక వాళ్ళకు దెబ్బ కొట్టినంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇక అప్పుడు కళావతికి thanks చెప్తూ ఉంటాడు. ఇక నేను మీరు భార్య కాదు అన్నంత ఈజీ కాదండి బంధాలను తొలగించుకోవటం. నేను ఎక్కడున్నా దుగ్గిరాల వారి కుటుంబం గౌరవం పొందటం కోసం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇండస్ట్రీస్ ముందుకు వెళ్ళడం కోసమే ఆలోచిస్తాను అని చెప్పేసి కావ్య ఇక రాజ్కి ఆ టెండర్స్ అన్నీ ఇచ్చేసేసి ఇక కళావతి అయితే అనామికకు అద్దరిపోయే వార్నింగ్ అయితే ఇవ్వబోతుంది. అయినప్పటికీ కూడా అనామిక నిజస్వరూపం తెలుసుకోక ఇంకా సామంతు అనామికని నమ్ముకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్లో జరగబోయే ట్విస్ట్. మరి అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇటువంటి